అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
మొన్న ఈ మధ్య మేమంతా అలాగే జనసేన పార్టీ పెద్ద నాయకులు అమలాపురం నియోజకవర్గం నుంచి వెళ్ళి శ్రీ పవన్ కళ్యాణ్ కలవడం జరిగింది. ఆ రోజు కానీ అలాగే నిన్నకాక మొన్న ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసి సుమారు రెండు లక్షల యాభై ఐదు వేలు ఓట్లు తెచ్చుకుని జనసేన పార్టీ యొక్క బలాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చూపించిన శ్రీ డిఎంఆర్ శేఖర్ గారు కూడా మనకు పవన్ కళ్యాణ్ కలిశారు. ఆ సందర్భంలో కోనసీమలో జనసేన పార్టీ యొక్క బలాన్ని మనం ప్రభావితం చేయగల ప్రతి ఒక్క ప్రాంతాన్ని ఆయన వివరించారు. అలాగే రేపు రాబోయే ఎన్నికల్లో పొత్తులో భాగంగా ఎక్కువ సీట్లను కోనసీమ నుంచి తీసుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. అలాగే మేము కోరుకుంటుంది కూడా జనసేన పార్టీ కోనసీమలో జెండా ఎగరేయాలని, అలాగే జనసేన పార్టీ యొక్క ప్రాముఖ్యతని ప్రాధాన్యతని శేఖర్ గారు తెలియజేయడం, పవన్ కళ్యాణ్ గారు సుముఖంగా చెప్పడం కూడా మాకంతా చాలా సంతోషాన్ని ఇచ్చింది. రేపు రాబోయే ఎన్నికల్లో మేమంతా కలిసి పనిచేసి రేపు పొద్దున్న జరగబోయే ఎన్నికల్లో కోనసీమ నుంచి జనసేన పార్టీ అత్యధిక స్థానాల్లో విజయకేతనం ఎగరేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. ఈ కలయికలన్నీ కూడా మాకు నూతన ఉత్సాహాన్ని ఇచ్చాయి. ఆ రకంగానే మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం తెలియజేస్తాం. మొన్న ఈ మధ్య మేమంతా అలాగే జనసేన పార్టీ పెద్ద నాయకులు అమలాపురం నియోజకవర్గం నుంచి వెళ్ళి శ్రీ పవన్ కళ్యాణ్ కలవడం జరిగింది. ఆ రోజు కానీ అలాగే నిన్నకాక మొన్న ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసి సుమారు రెండు లక్షల యాభై ఐదు వేలు ఓట్లు తెచ్చుకుని జనసేన పార్టీ యొక్క బలాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చూపించిన శ్రీ డిఎంఆర్ శేఖర్ గారు కూడా మనకు పవన్ కళ్యాణ్ కలిశారు. ఆ సందర్భంలో కోనసీమలో జనసేన పార్టీ యొక్క బలాన్ని మనం ప్రభావితం చేయగల ప్రతి ఒక్క ప్రాంతాన్ని ఆయన వివరించారు. అలాగే రేపు రాబోయే ఎన్నికల్లో పొత్తులో భాగంగా ఎక్కువ సీట్లను కోనసీమ నుంచి తీసుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. అలాగే మేము కోరుకుంటుంది కూడా జనసేన పార్టీ కోనసీమలో జెండా ఎగరేయాలని, అలాగే జనసేన పార్టీ యొక్క ప్రాముఖ్యతని ప్రాధాన్యతని శేఖర్ గారు తెలియజేయడం, పవన్ కళ్యాణ్ గారు సుముఖంగా చెప్పడం కూడా మాకంతా చాలా సంతోషాన్ని ఇచ్చింది. రేపు రాబోయే ఎన్నికల్లో మేమంతా కలిసి పనిచేసి రేపు పొద్దున్న జరగబోయే ఎన్నికల్లో కోనసీమ నుంచి జనసేన పార్టీ అత్యధిక స్థానాల్లో విజయకేతనం ఎగరేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. ఈ కలయికలన్నీ కూడా మాకు నూతన ఉత్సాహాన్ని ఇచ్చాయి. ఆ రకంగానే మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం తెలియజేస్తాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.